2011 ప్రపంచాన్ని వణికించిన సంవత్సరం. 2008 నాటి ఆర్థిక మాంద్యాన్ని మళ్లీ గుర్తు చేసిన సంవత్సరం. ఒక్కో దేశంలో విపణులు కూలుతుంటే ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఆ దేశ ప్రభుత్వాలు చేతులెత్తేశాయి. అమెరికా, ఐరోపా, గ్రీస్ ఇలా పటిష్ట ఆర్థిక వ్యవస్థలనుకున్న దేశాలన్నీ అప్పుల కుప్పలయ్యాయి. ఐరోపా పరిస్థితి నడిసంద్రంలో చుక్కాని లేని నావలా తయారైంది. వాటి ప్రభావం ప్రపంచం మొత్తం ఆర్థికాన్ని చిరాకు పెట్టింది, పెడుతూనే ఉంది.
అప్పు చేసి అమెరికా ఈ ఏడాదంతా పప్పు కూడా తిన్నది. ముఖ్యంగా పైకి ఆర్భాటంగా కనిపించే అమెరికా ఆర్థికం పెద్ద డొల్లన నిజం 2011లో ప్రపంచానికి పూర్తిగా అర్థమైంది. లక్షల కోట్ల డాలర్లను అమెరికా ప్రభుత్వం ఇష్టానుసారంగా ఖర్చు చేయడంతోనే సంక్షోభం ఏర్పడిందని నిపుణులు చెప్పిన మాటే. ఉత్పత్తి రంగాలకు ప్రాధాన్యతనివ్వకుండా నిధులను కేటాయించడం, ప్రజల్లో పొదుపు అలవాట్లు కొరవడడం అమెరికాని దివాళా స్థాయికి దిగజార్చాయి. ప్రభుత్వ పథకాల్లో ఎడాపెడా రాయితీలు కొంపముంచాయి. యుద్ధాలు, సబ్సిడీలే కాదు, 2008లో సంభవించిన ఆర్థిక మాంద్యం వల్ల పెరిగిన అప్పులు, ప్రకటించిన భారీ ఉద్దీపన పథకాలకు అయిన ఖర్చులు 2011లో అమెరికా ఆర్థిక వ్యవస్థను కుదేలు చేశాయి. గాడిలో లేని బడ్జెట్కి తోడుగా యుద్ధ ఖర్చులు పెద్దన్నకు పెనుభారమయ్యాయి. అగ్రరాజ్యం జీడిపిలో 93% పైగా అప్పులే ఉన్నాయంటే పరిస్థితి అంచనా వేసుకోవచ్చు. అగ్రరాజ్య హోదాకే ఎసరు పెట్టేంత స్థాయిలో ఉంది ఈ ఏడాది అమెరికా రుణ సంక్షోభం. డాలర్ను కాపాడుకోవడానికి పెద్దన్న పడిన అష్ట కష్టాలు వర్ణనాతీతం. చావు తప్పి కన్ను లొట్టపోయినట్టే రుణ పరిమితి పెంపు బిల్లు ఆమోదం పొందడం, ఆ వెంటనే కొత్తగా అప్పులు పుట్టని పరిస్థితితో పాటు AAA రేటింగ్నే పోగొట్టుకున్న అమెరికా ఆర్థికం 2011లో దయనీయ పరిస్థితుల్లో దిగాలు పడిపోవడమే కాక వృద్ధి రేటు ఎప్పుడూ లేనంత అధోగతి పాలైంది. అగ్రరాజ్యాలు, అగ్ర ఆర్థిక వ్యవస్థల దశాబ్దాల స్వయంకృతాపరాధాలు చాప కింద నీరులా పాకి మొత్తానికి పుట్టెముంచాయి. 2011లో ప్రపంచం మొత్తం మాంద్యం ముసురులోనే ఉంది. ఓ దశలో డాలర్కు ప్రత్యామ్నాయంగా పటిష్ట స్థితిలో ఉన్న యూరో ఈ ఏడాదంతా వణుకుతూనే ఉంది. ఐరోపా సమాఖ్యలోని 17 దేశాల కూటమి దయనీయ స్థితిలో ఉంది. 2008 మాంద్యం నుంచి యూరో కోలుకున్నదే లేదు. ఆ సంక్షోభం ఈ ఏడాది పరాకాష్ఠకు చేరి ఇంతింతై ఐరోపా ఆర్థిక వ్యవస్థను గాలిలో దీపంగా మార్చింది. 2011లో ఐరోపా సమాఖ్యకు కంటి మీద కునుకే లేదు. అంతర్జాతీయ ద్రవ్యనిధి, సంక్షోభ రక్షిత నిధి, ఐరోపా సెంట్రల్ బ్యాంకు నుంచి భారీ సాయం, కఠిన పొదుపు చర్యలు ఏవి యూరో తలరాత మార్చలేకపోయాయి. ఇదే ఏడాది ఐరోపా సమాఖ్య క్రెడిట్ రేటింగులోనూ పడిన కోత పుండుమీద కారం. అమెరికా సంస్థలు యూరో బ్యాంకుల నుంచి పెట్టుబడులు వెనక్కి తీసుకోపోవడం మరో దెబ్బ. ఇన్ని కష్టాల మధ్య డాలర్, ఎన్లతో 10 ఏళ్ల కనిష్ట స్థాయికి పడిపోయింది యూరో మారకపు విలువ. నిండా మునిగిన ఐరోపా సమాఖ్య సాయం చేయండి మొర్రో అంటూ ఈ ఏడాదంతా అర్థించడంతోనే సరిపోయింది.
2011లో ఐరోపానే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలన్నింటినీ వణికించింది గ్రీస్ సంక్షోభం. గ్రీస్లో ఆర్థిక పరిస్థితి ఈ ఏడాది అత్యంత అధ్వాన స్థితికి చేరింది. అంతర్జాతీయంగా ప్రత్యామ్నాయ పెట్టుబడుల లక్ష్యంగా మారిన పుత్తడి ధరలు చుక్కలు తాకడానికి ప్రధాన కారణం గ్రీస్ సంక్షోభమే. పోర్చుగల్, సైప్రస్, ఐర్లాండ్ దేశాలు అప్పుల ఊబిలో కూరుకుపోయి తెచ్చిన సంక్షోభం అతి వేగంగా చుట్టుముట్టి స్పెయిన్, ఇటలీ, గ్రీస్లను నిండా ముంచింది. పరిస్థితిని చక్కదిద్దడానికి ఐరోపా సెంట్రల్ బ్యాంక్, అంతర్జాతీయ ద్రవ్యనిధి 110 బిలియన్ యూరోల ఉద్దీపనం ప్రకటించినా ఫలితం లేకపోయింది. షరతుల ప్రకారం పొదుపు మంత్రంతో ఉద్యోగాలు, సంక్షేమ పథకాలు, వేతనాలు, పింఛన్లు, సౌకర్యాల్లో కోతలతో ప్రజలు పడరాని పాట్లు పడుతూనే ఉన్నారు. ఆ దేశాల్లో ప్రజల ఆర్థిక శక్తి క్షీణించింది. ఒక్క గ్రీస్లోనే 2011 మొత్తంలో దాదాపు 50,000 ప్రభుత్వ ఉద్యోగులను ఇళ్లకు పంపేందుకు అక్కడి ప్రభుత్వం సిద్ధమైంది. 2011 చివరి నాటికి ఐరోపా సమాఖ్య వృద్ధి రేటు రుణాత్మక బాటలోనే. వీటన్నింటి నేపథ్యంలో గ్రీస్ యూరోజోన్ నుంచి బయటకు రానుందన్న సంకేతాలు, మొత్తం కూటమే విచ్ఛిన్నం కాబోతోందన్న ఊహాగానాలు బలపడ్డాయి. ఐరోపా సమాఖ్య సంక్షోభం ఆసియా విపణుల్ని నష్టాల్లోకి నెట్టేసింది. సమాచార రంగం, వినియోగ వస్తువులు, ఆర్థిక సంస్థలు, పరిశ్రమలు, సాంకేతిక పరిజ్ఞానం, ఇతర సేవల రంగాల షేర్లు ఘోరంగా పడిపోయాయి. ముఖ్యంగా మన దేశంలో సాఫ్ట్వేర్ ఎగుమతులకు ఆటంకం కలగడమే కాదు, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు క్షీణించాయి. వృద్ధి రేటు లక్ష్యం దూరంగా నిలిచింది. సునామీ ధాటికి కకావికలమైన జపాన్ ఆర్థికంగా కొంత కుంగుబాటులోనే ఉంది. ఈ కారణంగానే ప్రపంచంలో పటిష్ట ఆర్థిక వ్యవస్థల్లో రెండో స్థానాన్ని చైనాకు వదులుకోవాల్సొచ్చింది. 2011లోనే అగ్రరాజ్య హోదా కోసం అమెరికాకు వెంట్రుకవాసి దూరంలో నిలిచి చైనా అమెరికాను కలవరపరిచింది.
స్టాక్ మార్కెట్ 2011 మొత్తం ఆ పేరు చెబితేనే మదుపర్ల గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి. కొండంత ఆశలు పెట్టుకున్న కలల సౌధాలన్నీ కూలిన వేళ ఈ ఏడాది మన స్టాక్ మార్కెట్ నష్టాల వల్ల 20 లక్షల కోట్ల రూపాయలకు పైగా సంపద ఆవిరైపోయింది. వివిధ అంతర్జాతీయ పరిణామాలకు తోడు మన ఆర్థిక వ్యవస్థపై సన్నగిల్లిన నమ్మకాలు పతన ప్రస్థానానికి బాటలు వేశాయి. మదుపర్లకు నిర్వేదాన్ని మిగిల్చాయి.
20 లక్షల కోట్ల రూపాయలు ఈ ఏడాది స్టాక్ మార్కెట్ నష్టాల వల్ల ఆవిరైపోయిన మొత్తం సంపద విలువ అది. ఏడాది ముగింపునకు కొద్ది రోజుల ముందుగానే లెక్క కట్టిన ఆ మొత్తంలో ఏ మార్పులు ఉండకపోవచ్చనేది నిపుణుల అంచనా. విచిత్రమేమిటంటే గతేడాది స్టాక్ మార్కెట్ ఎంత మేరకు పెరిగిందో ఈ ఏడాది అంతకు రెట్టింపు నష్టాలు మూటగట్టుకుంది. ప్రస్తుతం దేశీయ స్టాక్ మార్కెట్ విలువ కొద్ది రోజుల క్రితం 54 లక్షల కోట్ల మధ్య ఊగిసలాడుతుంటే ఈ ఏడాది ప్రారంభంలో ఆ మొత్తం 73 లక్షల కోట్లుగా ఉంది. అంటే అక్కడికే 19 లక్షల కోట్ల రూపాయల సంపద హారతి కర్పూరం అయిందన్నమాట.
ఈ ఏడు సెన్సెక్స్, నిఫ్టీ చెరో 25% నష్టం మూటగట్టుకున్నాయి. పాయింట్లలో చెప్పాలంటే సెన్సెక్స్ 4,700కు పైగా, నిఫ్టీ 2,000 పాయింట్ల వరకు పోగొట్టుకున్నాయి. ప్రస్తుతం 15,700 మధ్య కదలాడుతున్న సెన్సెక్స్ రానున్న కొద్ది నెలల్లో 11,000 నుంచి 12,000 పాయింట్లకు దిగజారే ప్రమాదం ఉందంటున్నారు నిపుణులు. ఫలితంగా దేశంలోకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల రాక గణనీయంగా తగ్గిపోయింది. 2012 చివరికి కూడా ఆ మొత్తం మరింత తగ్గనుందన్న అంచనాలు ఇప్పుడు పారిశ్రామిక వర్గాలను కలవరపెడుతున్నాయి. ఇక పబ్లిక్ ఇష్యూలైతే 2011 మొత్తం దడ పుట్టించాయి. మదుపర్ల సొమ్మును మింగేసి భారీ నష్టాలు చవిచూసేలా చేశాయి. ఈ ఏడాది మొత్తం 39 కంపెనీలు పబ్లిక్ ఇష్యూలకు వచ్చి 14,112 కోట్ల రూపాయలను సేకరిస్తే ప్రస్తుత వాటి మార్కెట్ విలువ 10,014 కోట్లుగా తేలింది. అంటే ఏడాది వ్యవధిలోనే 4,098 కోట్ల రూపాయల సంపద ప్రైమరీ మార్కెట్ నుంచి కరిగిపోయింది. పబ్లిక్ ఇష్యూకు వచ్చిన 39 కంపెనీల్లో 9 మాత్రం కాస్త లాభాల్లో ఉండగా మిగిలినవన్నింటిది అదే నష్టాల బాట. వీటన్నింటి ఫలితంగా ఏడాది చివరకు వచ్చేసరికి అసలు పబ్లిక్ ఇష్యూలే లేని పరిస్థితి. చివరి 3 నెలల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా ఐపీఓ లేదు. 2011లో బంగారం, వెండి అందరికీ పట్టపగలే చుక్కలు చూపించాయి. ఈ ఏడాది కాలంలో బంగారం ధరలు 33% మేర పెరిగాయి. 2011 ప్రారంభంలో హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్ల బంగారం 20 నుంచి 21 వేల రూపాయలు పలికింది. అదిప్పుడు 28 వేల రూపాయలకు చేరుకుంది. ఏడాది మొదట్లో కిలో వెండి 48 వేల రూపాయలు పలుకగా డిసెంబర్ నాటికి 55 వేలైంది. ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు అన్ని నష్టాల బాట పట్టడం, మదుపర్ల నమ్మకాలు సన్నగిల్లటంతో పెట్టుబడులకు ప్రత్యామ్నాయంగా మారిన పుత్తడి ఒక దశలో 30,000 మార్కు కూడా దాటేస్తుందా అన్నంత జోరులో సాగింది. అమెరికా పరపతి స్థాయి దిగజారటం, యూరో సంక్షోభం ఆ జోరుకు మరింత కారణంగా నిలిచాయి. కాకపోతే ఏడాది చివరికి వచ్చేసరికి అంతర్జాతీయంగా డాలర్ల విలువ పుంజుకోవటం పుత్తడి పరుగు వేగం తగ్గించింది. ఇన్ని ప్రతికూలతల మధ్య ఈ ఏడాది వృద్ధి పదాన నడిచిన దేశీయ వ్యాపారాల్లో ప్రధానమైనది చిల్లర వర్తకం. ప్రథమార్థంలో అంతా విస్తరణపై దృష్టి సారించడంతో 60 లక్షల చదరపు అడుగుల రిటైల్ మాల్ స్థలం అదనంగా చేరింది. దీపావళి వరకు ఉన్న గణాంకాల ప్రకారం కంపెనీలన్నీ రెండంకెల వృద్ధి రేటును నమోదు చేశాయి. తర్వాత కాస్త జోరు తగ్గినట్లు ఉన్నా వచ్చే ఏడు తొలి త్రైమాసికానికి అంతా సర్దుకుంటుందనేది నిపుణుల మాట.
2011లో దేశీయ ఆటోమొబైల్, విమానయాన, స్థిరాస్తి రంగాలు కుంగుబాటు పట్టాయి. ప్రపంచ సంక్షోభం దేశ ఆర్థిక వ్యవస్థల మీద, దిద్దుబాటు చర్యలు పారిశ్రామిక రంగాల మీద ప్రభావం చూపించాయి. వడ్డీ రేట్లు, ఇంధన ధరలు పెరగడం ఆటోమొబైల్ రంగాన్ని కుదేలు చేశాయి. అప్పులు, అధిక వ్యయాలు విమాన రంగాన్ని నష్టాల్లోకి నెట్టాయి.
2011 ప్రారంభంలో వాహన రంగం జోరు మీదే ఉంది. రోజులు గడుస్తున్న కొద్దీ గడ్డుకాలం మొదలైంది. వాహన పరిశ్రమ ప్రయాణానికి 2011లో అడుగడుగునా గతుకులే. 2011 మొదటి 3 నెలల్లో కార్ల అమ్మకాలు దాదాపు 27% పెరిగాయి. వెనువెంటనే ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయి. అక్టోబర్లో ఒక్కసారిగా అమ్మకాలు 23% పడిపోయి దెబ్బతీశాయి. ఆర్బీఐ వడ్డీ రేట్లు పెంచిన ప్రతిసారి మొదట నష్టపోయింది వాహన పరిశ్రమే. వడ్డీ రేట్లతో పాటు పెరిగిన ఇంధన ధరలు, పారిశ్రామిక వివాదాలు నష్టాలే మిగిల్చాయి. ద్రవ్యోల్బణ కట్టడికి అంటూ రిజర్వ్ బ్యాంకు కీలక విధాన రేట్లు పెంచడం వల్ల కార్ల రుణాల భారం పెరిగింది. దీనికి పెట్రోల్ ధరలు ఆజ్యం పోసి వినియోగదారులు కార్ల షోరూంల వైపే చూడలేదు. నవంబర్లో అమ్మకాలు కాస్త కోలుకున్నా మొత్తంగా చూస్తే 2011 వాహన పరిశ్రమకు అచ్చిరాలేదు. 2011తో దేశ విమానయాన రంగానికి వందేళ్లు. ఆ రంగం తీరని నష్టాల్లో కూరుకుపోయింది ఇదే సంవత్సరం. నష్టాలు, అప్పులు, అధిక ఇంధన వ్యయాల భారం కుంగదీసింది. బకాయిలు పెరిగి ఎయిర్ ఇండియా, కింగ్ఫిషర్ సంస్థలు సర్వీసుల్నే రద్దు చేసుకోవాల్సిన దుస్థితికి చేరాయి. పరిస్థితి చక్కదిద్దాలని సంస్థలు ప్రధానికి మొరపెట్టుకున్నాయి. ఎయిర్ ఇండియా 6,994 కోట్ల రూపాయలు అప్పుల్లోనూ, కింగ్ఫిషర్ 7,054 కోట్ల రూపాయల అప్పుల్లో కూరుకుపోయాయి. అంతర్జాతీయ విమాన రంగంలో 30% ఉన్న ఇంధన వ్యయాలు మన దగ్గర 45% ఉండడం దుస్థితికి ప్రధాన కారణం. ఇప్పటికీ మన విమాన రంగం కోలుకునే పరిస్థితుల్లో లేదు. ప్రపంచ ఆర్థిక పరిస్థితుల పాపం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులపైనా పడింది. 2011 అక్టోబర్ నాటికి 50%కి పైగా ఎఫ్డీఐలు తగ్గాయి. ఏడాది క్రితం ఇదే సమయానికి 233 కోట్ల డాలర్ల విదేశీ పెట్టుబడులను మన దేశం ఆకర్షించగలిగింది. ప్రస్తుతం ఆ విలువ కేవలం 116 కోట్ల డాలర్లు మాత్రమే. దేశ ఆర్థిక రంగం ప్రతికూల పరిస్థితుల్లోనే ఉన్నా ఈ ఏడాది చిల్లర వర్తక రంగం మాత్రం వృద్ధి నమోదు చేసింది. ఆ సంస్థలు విస్తరణపై దృష్టి సారిస్తున్నాయి.